నాంపల్లి ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబ్లో అగ్ని ప్రమాదం. ఇది కేవలం ప్రమాదమా లేదా కీలక ఆధారాలు మాయం చేయడానికి జరిగిన ప్రయత్నమా? హైదరాబాద్లో జరిగిన ఈ ఘటన ఇప్పుడు రాష్ట్ర రాజకీయాల్లో తీవ్ర ప్రకంపనలు సృష్టిస్తోంది. నగరంలోని నాంపల్లిలో ఉన్న ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబ్లో అగ్ని ప్రమాదం జరిగింది. ఈ ఘటనలో కీలక ఫైల్స్ కాలిపోయినట్లు అధికారిక వర్గాలు చెబుతున్నాయి. ఫోరెన్సిక్ ల్యాబ్ అంటే కోర్టుల్లో సాక్ష్యాలుగా ఉపయోగించే ఆధారాలు భద్రపరిచే అత్యంత కీలక సంస్థ. అలాంటి చోట భద్రతా వైఫల్యం జరిగిందా లేదా దీని వెనుక మరేదైనా ఉందా అనే ప్రశ్నలు ఇప్పుడు తెరపైకొస్తున్నాయి. ఈ ఘటనపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి మాజీ మంత్రి కేటీఆర్ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ట్విట్టర్ వేదికగా స్పందించిన ఆయన ఇది యాదృచ్ఛిక అగ్ని ప్రమాదంలా కనిపించడం లేదని స్పష్టం చేశారు. ఓటుకు నోటు కేసుకు సంబంధించిన వాయిస్ రికార్డింగ్స్, ఫోన్ ట్యాపింగ్ కేసులో కాంగ్రెస్ ప్రభుత్వమే సృష్టించినట్లు ఆరోపణలు ఎదుర్కొంటున్న ఆధారాలు, ఈ రెండింటినీ కప్పిపుచ్చేందుకే ఈ అగ్ని ప్రమాదం జరిగి ఉండొచ్చని కేటీఆర్ అనుమానం వ్యక్తం చేశారు. ఇక్కడ కీలక ప్రశ్నలు గమనిస్తే అగ్ని ప్రమాదం ఎలా జరిగింది? ఏ విభాగంలో జరిగింది? ఏ కేసులకు సంబంధించిన ఫైల్స్ కాలిపోయాయి? వాటికి డిజిటల్ బ్యాకప్ ఉందా? ఈ ఘటనపై స్వతంత్ర విచారణ జరుగుతోందా? ఇవన్నీ ఇప్పటికీ ప్రజలకు తెలియని ప్రశ్నలే. ప్రభుత్వం మాత్రం ఇది ప్రమాదమేనని చెబుతోంది. అయితే ప్రతిపక్షం మాత్రం ఇది రాజకీయ ఆధారాల్ని ధ్వంసం చేయడానికి జరిగిన ప్రయత్నమని ఆరోపిస్తోంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జరిగిన ఈ ఘటన కావడంతో అనుమానాలు మరింత బలపడుతున్నాయి. ఇక పబ్లిక్ ట్రస్ట్ యాంగిల్ చూస్తే ఫోరెన్సిక్ ల్యాబ్పై న్యాయస్థానాలే ఆధారపడతాయి. అలాంటి సంస్థపై ప్రజల్లో నమ్మకం దెబ్బతింటే న్యాయ వ్యవస్థపైనే ప్రశ్నలు తలెత్తుతాయి. ఇది చిన్న ఘటన కాదు, రాష్ట్ర పరిపాలన విశ్వసనీయతకు సంబంధించిన అంశం. నాంపల్లి ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబ్ అగ్ని ప్రమాదం ప్రమాదమా లేదా ఆధారాల మాయమా? నిజం తేలాలంటే పూర్తి పారదర్శక విచారణ తప్పనిసరి. ఈ అంశంపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ లో తెలియచేయండి. ఇలాంటి కీలక న్యూస్ విశ్లేషణల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.